అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ దత్త చిత్త స్థిరీకర స్తోత్రం గురించి తెలుసుకుందాం. ఈ స్తోత్రాన్ని శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు రచించారు. మనుషుల్లో ఉండే చిత్త చాంచల్యం వల్ల సరైన సమయానికి సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు, లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు త్వరగా ఒక నిర్ణయానికి రాలేకపోతూ ఉంటారు. మనం రోజు గమనించుకున్నట్టయితే దైవారాధన చేసే సమయంలో రకరకాల ఆలోచనలు మన మనస్సుని చుట్టుముడుతూ ఉంటాయి. వాటి వల్ల మన చిత్తం ఆ దైవంపై నిలబడదు. ఎవరైతే ఈ స్తోత్రాన్ని రోజు భక్తి శ్రద్ధలతో పఠిస్తారో ఆ త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం లభించి స్థిరమైన బుద్ధి, నిర్ణయాత్మకమైన శక్తి లభిస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకు ఇది ఎంతో లాభదాయకమైన స్తోత్రం. ఎందుకంటే ఏ విద్యార్థి అయితే ఈ స్తోత్రాన్ని ఎక్కువగా పఠిస్తారో వారికి స్మరణ శక్తి, బుద్ధి, మేధ, ప్రజ్ఞ, స్థిరమైన చిత్తం కలుగుతాయని ఫలశ్రుతిలో చెప్పబడింది. ఇప్పుడు ఈ దత్త చిత్త స్థిరీకర స్తోత్రాన్ని పఠిద్దాం. అనసూయాత్రి సంభూత దత్తాత్రేయ మహామతే సర్వదేవాదిదేవత్వం మమ చిత్తం స్థిరీకురు. శరణాగత దీనార్త తరకాఖిలకారక సర్వచాలక దేవత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వమంగళమాంగళ్య సర్వాదివ్యాధిభేషజ సర్వసంకటహరీం త్వం మమ చిత్తం స్థిరీకురు. స్మతృగామి స్వభక్తానాం కామదోరిపునాశనః భుక్తిముక్తిప్రదసత్వం మమ చిత్తం స్థిరీకురు. సర్వపాపక్షయకర స్థాపదైన్యనివారణః యోభీష్టదః ప్రభుసత్వం మమ చిత్తం స్థిరీకురు. య ఏతత్ ప్రయతః శ్లోకపంచకం ప్రపఠేత్ సుధీః స్థిరచిత్తః స భగవాన్ కృపాపాత్రం భవిష్యతి. అందరిలో చేతన బుద్ధిని ప్రేరేపించువాడు, భక్తితో కొలుచువారి హృదయముల యందు నివసించువాడైన ఆ దత్తాత్రేయ అనుగ్రహం అందరికీ లభించాలని కోరుకుంటూ స్వస్తి.